Hi viewers, welcome to K M Cine Talks. Super star Mahesh Babu ఒక ఎత్తు అయితే ఎస్ఎస్ రాజమౌళి మరొక ఎత్తుని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో రాబోతున్న సినిమా SSMB twenty nine. ఈ సినిమా గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు. అసలు ఆ అప్డేట్ ఏంటే, నిజంగా ఈయన సినిమా తీస్తున్నాడా లేదని అంటే ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా ఒకేసారి తగలబెట్టేస్తున్నాడా అనిపిస్తుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, రాజమౌళి గారు గతంలో మొట్టమొదటిగా తన కెరియర్ స్టార్ట్ అయ్యింది సీరియల్తో, తర్వాత స్టూడెంట్ నెంబర్ వన్ లేదా వేరేదేదో సినిమాతో జూనియర్ ఎన్టీఆర్ గారితో ఆయన సినిమా తీయడం జరిగింది. ఆ తర్వాత విక్రమార్కుడు కానీ, ఛత్రపతి కానీ, ఈగ కానీ ఇటువంటి మంచి మంచి సినిమాలు వచ్చినాయి. ఆ తర్వాత సడన్గా బాహుబలి వచ్చింది. బాహుబలి వచ్చిన తర్వాత తెలుగు సినిమా చిత్ర పరిశ్రమని యావత్ భారతదేశానికి పరిచయం చేసిన దర్శకుడు రాజమౌళి. అప్పటికి ఒక స్టార్ డైరెక్టర్ అయిపోయాడు. ఒక రకంగా చెప్పాలనంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో టాప్ వన్ డైరెక్టర్ అయిపోయాడు రాజమౌళి బాహుబలి పార్ట్ వన్తో. ఇంకా పార్ట్ టూ వచ్చేసరికి మూడు వందల కోట్లు రెండు వందల ఎనభై కోట్ల వరకు కూడా పెట్టుబడి పెట్టి రెండు వేల కోట్ల రూపాయల కలెక్షన్ని మార్కు చూపించాడు. ఆ తర్వాత వచ్చిన త్రిబుల్ ఆర్తో ఏకంగా పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ అనే విధంగా జపాన్లోనే కానీ, యూఎస్లో కానీ, యూకేలో కానీ ఇలా అదర్ కంట్రీస్లో కూడా ఈ సినిమాని భారీ రేంజ్లో రిలీజ్ చేయడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఆస్కార్ అవార్డుకి ఒక గుర్తింపు తెచ్చే విధంగా ఈ సినిమా ఆ స్థాయి వరకు వెళ్ళిందని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు దానికి భిన్నంగా ఇంకా అంతకంటే కూడా హైప్ లెవెల్లో సూపర్ స్టార్ మహేష్ బాబు గారి కెరియర్లోనే ఇదొక మార్క్ రికార్డ్ ఫిలిం కింద ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అయితే చిత్రీకరించడం జరుగుతుంది. ఆ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి సంబంధించి ఆఫ్రికా ఖండంలోని కెన్యా దేశంలోని ఫారెస్ట్ అక్కడ షూటింగ్లో తీసుకోవడం జరిగింది. అక్కడ ఉన్న మంచి మంచి లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ షూటింగ్స్ అయితే మొదలవ్వడం జరిగింది. రీసెంట్గా కెన్యా దేశానికి సంబంధించిన మంత్రి ముసాలియా ఎవరైతే ఉన్నారో ఆయనతో ఈయన భేటీ అవ్వడం జరిగింది. ఆయన రాజమౌళి గారిని అభినందించడం జరిగింది. ఎందుకంటే కెన్యా దేశం అనేది ఎంత పూర్ కంట్రీ అనేది మనకు తెలుసు. అటువంటి కంట్రీలో ఈరోజు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమా తీస్తూ అక్కడున్న మంచి మంచి లొకేషన్స్ అన్నింటినీ కూడా ప్రపంచానికి పరిచయం చేసే విధంగా రాజమౌళి గారు తీసుకున్న నిర్ణయాన్ని అభినందిస్తూ ఆయన అభినందించడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి పర్మిషన్లు కావాలన్నా కానీ వాళ్ళకి ఈజీగా యాక్సెస్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ సినిమాలో స్పెషల్ ఏంటంటే ఈ సినిమాని, ఈ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమాని ఏకంగా వెయ్యి కోట్లకు పైగా బడ్జెట్ పెట్టి, అంటే సుమారు వెయ్యి కోట్లుగా బడ్జెట్ పెట్టి పదివేల కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టాలనే ఒక టార్గెట్తో ఈ సినిమాని రాజమౌళి గారు అయితే నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ రాజమౌళి గారి యొక్క డైరెక్షన్ స్టాంప్ అనేది ఏదైతే ఉందో, రాజమౌళి ఫిలిం బై అనేది ఏదైతే ఉంటుందో ఆ మార్క్ చూస్తేనే మనం తట్టుకోలేం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే కానీ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న రికార్డ్స్ ఏవైనా ఉన్నాయనంటే అది మొట్టమొదటిగా బాహుబలి, త్రిబుల్ ఆర్ ఆయన గుర్తింపులే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. మరి ఈరోజు అంతకు మించిన పెద్ద సినిమా అనేది S S M B twenty nine, అది కూడా మహేష్ బాబు గారితో ఒక మిల్క్ బాయ్తో చేస్తున్నారనంటే ఆ సినిమా ఏ రేంజ్లో ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయాలి. ఇప్పటికే కూడా మహేష్ బాబు తన కటౌట్ని కానీ తన బాడీ ఫిట్నెస్ని కానీ పూర్తిగా కూడా మొత్తం చేంజెస్ తీసుకొచ్చారు. అసలు ఫిట్నెస్ బాడీ అని అంటే మహేష్ బాబులో కూడా ఇంత బాడీ డిఫరెన్స్ చూడొచ్చా, ఎంత ఆయన జిమ్ పర్సనాలిటీ చూడొచ్చా అనే విధంగా ఆయన్ని మొత్తం గెటప్ అంతా కూడా చేంజ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ రాజమౌళి గారు ఎంత భారీ ప్లాన్ చేశారంటే ఒక రకంగా చెప్పాలంటే టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీ లేదనంటే కాలీవుడ్, బాలీవుడ్, శాండిల్వుడ్ ఇంకేమీ లేవు. ఇండియన్ సినిమాని తీసుకెళ్లి హాలీవుడ్ నెత్తి మీద కూర్చోబెట్టేశారు ఆయన. ఎందుకంటే నూట ఇరవై దేశాల్లో ఈ సినిమా రిలీజ్ అవ్వాలి, పదివేల కోట్లకు పైగా టార్గెట్గా ఈ సినిమా కలెక్షన్లు వసూలు చేయాలి. దాంతోపాటు చూసుకుంటే ఇరవై ఆరు భాషల్లో ఈ సినిమాని రిలీజ్ చేయాలని చెప్పి మూవీకి సంబంధించి రాజమౌళి గారు డిసైడ్ అయ్యారు. దానికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. పైగా ఈ సినిమాలో ఉపయోగించిన ప్రతి వస్తువు కానీ ప్రతి టెక్నీషియన్ కానీ యూనివర్సల్ రేంజ్లో ఇప్పటి వరకు కూడా భారీ స్థాయిలో వచ్చిన పెద్ద పెద్ద చిత్రాలు ఏవైతే ఉన్నాయో విఎఫ్ఎక్స్ స్టూడియోస్ సంబంధించే కానీ, ముఖ్యంగా కొన్ని కొన్ని టెక్నికల్ వర్క్స్ సంబంధించిన ఆర్టిస్టులు ఎవరైతే ఉంటారో ఇటువంటి వాళ్ళందరినీ కూడా పాన్ వరల్డ్ రేంజ్లో హాలీవుడ్ టెక్నీషియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా తీసుకొని ఈ సినిమానైతే షూటింగ్ చేయడం జరుగుతుంది. అంటే సినిమా అనేది వెయ్యి కోట్ల బడ్జెట్ పెట్టి పదివేల కోట్ల కలెక్షన్ లాగాలి, ఇరవై ఆరు లాంగ్వేజ్ల్లో రిలీజ్ చేసి ఏకంగా నూట ఇరవైకి పైగా దేశాల్లో ఈ సినిమా రిలీజ్ చేయాలి. అంతేకాకుండా దాదాపుగా వంద కోట్ల మంది జనాలకి ఈ సినిమా గురించి తెలియాలని చెప్పి ప్రమోషన్ లెవెల్లోనే కానీ సినిమా ఆ తీసిన డైరెక్షన్ గుర్తింపు పరంగా కూడా అంత చాలా కేర్ తీసుకోవడం జరుగుతుంది, అంత జాగ్రత్తగా చేయడం జరుగుతుంది. అంటే రాజమౌళి గారు ఈ సినిమాని ఏ రేంజ్లో తెరకెక్కుతున్నారని మనమైతే అర్థం చేసుకోవాలి. ఈ సినిమాని రెండు వేల ఇరవై ఏడు సమ్మర్కి రిలీజ్ చేయాలని చెప్పి రాజమౌళి గారు చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఆ సినిమా షూటింగ్కి సంబంధించి కెన్యా మంత్రికి సంబంధించిన ముసాలియా ఎవరైతే ఉన్నారో ఆయనతో అధికారికంగా రాజమౌళి గారు భేటీ అవ్వడం జరిగింది. పర్మిషన్లు అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఆయన కూడా అభినందించడం జరిగింది. మా దేశానికి వచ్చి షూటింగ్ చేస్తున్నందుకు చాలా గర్వకారణంగా ఉందని చెప్పి తెలియచేయడం అయితే జరిగింది. ఏదేమైనా సరే ఒక రకంగా రాజమౌళి గారి కెరియర్లోనే ఇదొక మార్క్ ఫిలిం అని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఇప్పటి వరకు కూడా ఇరవై ఎనిమిది సినిమాలు తీశారు. ఆయన ఎప్పుడు ఏ సినిమా తీసినా కానీ మ్యాక్సిమం కమర్షియల్ సినిమాలు, లేదంటే ఫ్యామిలీ ఎంటర్టైనర్లు, లేదంటే లవ్ స్టోరీలు, ఈ మూడిట్ల మీద డిపెండ్ అయ్యి ఉండే. కానీ మొట్టమొదటిసారిగా ఇంతటి భారీ స్థాయి చిత్రాన్ని కమర్షియల్గా ఒక కొత్త జోనర్లో నిర్మించడం అనేది, పైగా దానికి ఆయన బాడీ సిక్స్ ప్యాక్ బాడీ చేయడం అనేది ఎంత గొప్ప విశేషం అనేది మనం ఆలోచించాలి. ఏదేమైనా సరే ఈ సినిమా కానీ రిలీజ్ అయిందంటే మాత్రం ఇంకా టాలీవుడ్, బాలీవుడ్ ఇవేవి ఉండవు. ఇంకా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా కూడా ఒక్క దెబ్బతో రాజమౌళి తగలబెట్టేస్తారు. ఏకంగా వెళ్ళి హాలీవుడ్లో కూర్చుంటారు.